హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ప్రస్తుతం ఓ ప్రచారం అయితే వైరల్ అవుతోంది. రాష్ట్ర ఇన్ఛార్జి ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉండబోతున్నారనే వార్త ఇప్పుడు హల్చల్ చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగు రోజుల పాటు సింగపూర్లో పర్యటించబోతున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇన్ఛార్జ్ సీఎంగా పవన్కు బాధ్యతలు అప్పగించనున్నారని అయితే ప్రచారం జరుగుతోంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా చంద్రబాబు నాయుడు సింగపూర్లో పర్యటించనున్నారు. సీఎం చంద్రబాబుతో మంత్రులు నారా లోకేష్, అలాగే నారాయణ, టీజీ భరత్ సింగపూర్ కూడా అయితే వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తారని పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా ఇప్పుడు చర్చ జరుగుతోంది. అయితే రాష్ట్రంలో ఎలాంటి ఘటనలు జరగలేదు, ఇప్పటి వరకు అయితే జరగలేదనే చెప్తున్నారు. ముఖ్యమంత్రి సాధారణంగా టూర్కి వెళ్ళినప్పుడు ఇన్ఛార్జి బాధ్యతలు అయితే ఇప్పటి వరకు ఎవరికి అలా అప్పగించలేదు. కాకపోతే గతంలో ఆపరేషన్ కోసం ఎన్టీఆర్ మాత్రం అమెరికా వెళ్ళినప్పుడు నాదెండ్ల భాస్కర్ను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఆ తర్వాత అది వివాదం కావడంతో తెలుగుదేశం పార్టీకి ఆగస్టు నెల గండ ఉందనే ప్రచారం అయితే జరిగింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కూడా ఇన్ఛార్జ్ సీఎం బాధ్యతలు అప్పగిస్తారనేది ఒక ప్రచారం అయితే జరుగుతోంది. అధికారికంగా ప్రకటన వస్తే తప్ప నిజమని నమ్మలేమని చెప్పేసి పలువురు విశ్లేషకులు అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో, వెయిట్ చేసి చూడాలని చెప్తున్నారు. ఒకవేళ వెళ్ళినట్లయితే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్థానంలో ఇన్ఛార్జ్ సీఎంగా పవన్ కళ్యాణ్కి బాధ్యతలు అయితే అప్పగించే అవకాశం ఉందంటున్నారు. అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మాత్రమే ఇది కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.